એ લે નહી હવે ઈ મનથી દુનિયામાં નુ મંજા વાનડ્યો અરે અઈક અરે ના રાઈલા મંજા વાનડ્યો જમનુ તું લેલે કે ઇંત મા આ બાબા વાળ રાજબેન અનકોન ભઈલાટા મોસાઈ તાને જચના ఎండ చేయలేక ఓడిపోయి సార్ ఓడిపోయినా గేవలేక ఏం చేసావు పది రోజుల నుంచి గణేట్ చేతనా గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు గంటలు నీ నీకోసం వన్జీరాయిడ్ పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయిన కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం ఏ పని నుంచి ఇక్కడ ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికే పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా అయితే మా వాళ్ళు అన్నారు